వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడటం జరిగింది. ఇది ఈరోజు తీవ్రమైన వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలతో పాటుగా ఈదురుగాలులు, ఉరుముల తీవ్రత, అలాగే ముఖ్యంగా ముసురు వాతావరణం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ప్రజెంట్ అయితే ఉదయం 6:15 అయితే అవటం జరిగింది. ఈ సమయంలో ప్రజెంట్ అయితే చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా నిన్న రాత్రి చాలా ప్రాంతాల్లో ఉమ్మడి గుంటూరు కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా ఇటు ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి, విశాఖ జిల్లా, కృష్ణా జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే ఏపీలో నమోదయ్యాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల నిన్న రాత్రి సమయంలో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ప్రజెంట్ ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం అయితే ఉంది. సూర్యుడు కనిపించే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంది. ఈరోజు కంటిన్యూస్గా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి అయితే క్లియర్ కట్ అయితే చూద్దాం. ప్రజెంట్ అయితే మాత్రం కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే యానం పరిసర ప్రాంతాలు, అమలాపురం, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, విజయవాడ, ఏలూరు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అంటే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని పలు భాగాలు, అలాగే ఇటు వచ్చేసరికి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, విశాఖ జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్లయితే ఈరోజు ఈ సమయంలో ప్రజెంట్ అయితే ఉదయం సమయంలో అయితే వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలు, అంటే కాకినాడ కానీ, అలాగే ఏలూరు జిల్లా కానీ, అలాగే కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లాలో చాలా చోట్ల అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. విశాఖపట్నం, విశాఖ జిల్లా కానీ అనకాపల్లి జిల్లాలో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయండి. ఇక ఈరోజు ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి అయితే క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఈరోజు మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో అత్యధికమైన వర్షాలు, అంటే అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే జనగాం, మహబూబాబాద్, వరంగల్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే విశాఖ, అనకాపల్లి జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు అత్యంత భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాలి. కంప్లీట్గా ముసురు వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రయాణాలు ఉంటే తప్పకుండా మానుకొని, అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా గొడుగులతో అయితే అందరూ వెళ్ళండి. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి శ్రీకాకుళం కానీ, విజయనగరం జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లా, ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కామారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే ఇటు ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లాలో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు ప్రాంతాలు అంటే ఏదైతే ముఖ్యంగా నెల్లూరు జిల్లాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ప్రకాశం జిల్లా, నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. కడప జిల్లాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఏపీ తెలంగాణలో ఈ రోజు కూడా భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఒక పక్కన ఉరుములు, మరొక పక్కన మెరుపులు, ఇంకొక పక్కన ముసురు వాతావరణం, గాలుల తీవ్రత, అలాగే వర్షాల జోరైతే అన్నీ కలిపి అయితే ఈ వాయుగుండం అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే ముప్పు చూపించే అవకాశం అయితే ఉంది. వచ్చే 3 నుంచి 4 రోజులు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా అతి భారీ వర్షాలు ఈరోజు కాకినాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే పెదాపురం పరిసర ప్రాంతాలు, సామర్లకోట, అలాగే రాజోలు, అమలాపురం, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, దెందులూరు, చింతలపూడి, ద్వారకా తిరుమల, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం, పెడన, పామర్ర, కైకలూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు, జగ్గయ్యపేట, అలాగే మైలవరం పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, బాపట్ల పరిసర ప్రాంతాలతో పాటుగా విశాఖపట్నం, పెందుర్తి పరిసర ప్రాంతాలు, గాజువాక, అలాగే నర్సీపట్నం, చోడవరం పరిసర ప్రాంతాలు అత్యధికమైన వర్షాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం కానీ, కొత్తగూడెం కానీ, అలాగే అశ్వారావుపేట.